ఈరోజు ఎంతో సుదినం చాలా మంచి రోజు ఎందుకంటే మనం అధికారంలోకి వచ్చినాక రాకపోతు కోవిడ్ కాన్స్టెన్సీ ప్రజలకు అందరికీ ఇచ్చిన మాట ఎక్కడికెళ్ళినా అమ్మ మాకు ఇల్లు లేవు ఇల్లు స్థలాలు లేవు పొజిషన్ సర్టిఫికేట్ లేవు అని చెప్పే నేను కోరిక కాన్సెన్స్ లో ఉన్న ప్రజలకి ఇదే కోరిక ఎస్సీ ఎస్సీ కాలనీలు బీసీ కాలనీలు ఎక్కడైనా కూడా ఇదే కోరిక పోవడం జరిగింది అటువంటిది రోజు ఎందుకు సుదీర్ఘం అంటున్నారంటే కనీసం ఒక రెండు వందల ఎనభై ఐదు మందికి ఆ టైమ్లో నమోదు చేసుకోవాలి ఐదు వందల డెబ్బై ఏడు మంది అయితే ప్రస్తుతం రెండు వందల ఎనభై ఐదు మందికి సొంత ఇంటి కథ తీర్చబోతాదందుకు ఆ కార్యక్రమాలను విచేసిన తెలుగు చేసిన నాయకులు కార్యకర్తలు టీచర్కి నాయకులు జనం సేవలు కార్యకర్తలు అదే విధంగా స్టేజ్లో ఉన్న మొత్తం కాన్సర్కి తెలుగుదేశం నాయకుడికి చైర్మన్ కి అలాగే హౌసింగ్ అధికారులకి అందరికీ కూడా ముఖ్యంగా ఈ పొలిషన్ సర్టిఫికేట్లు మన కోరు లో ఈ సొంత ఇంటి కళ నెరవేర్చుకోబోతున్న మొట్టమొదటి ఇక్కడికి ఇచ్చేసిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనమందరం నేను మీకు ప్రతి మీటింగ్ లో చెప్తూనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న నాయకుడు ప్రజలకి ఏ టైంలో ఏది చెయ్యాలో ఏది ఇవ్వాలో అది వీళ్ళు కాకపోయినా దాని మీద ఎన్నో ఎన్నో నాకు తెలిసి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఆయన ఎన్ని మీటింగ్స్ పెట్టారో నాకు తెలుసు ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ మన ఇది మీ సం నా మీ మీ ఇల్లు రావాలి పేద ప్రజలకి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఎవరైతే ఆడుతుందో సొంత ఇల్లు కల్పించుకోవడానికి వాళ్ళందరికీ ఎలాగైనా సరే ఇల్లు తెప్పించి ఇవ్వాలి అనే ఒకే ఒక పట్టుదలతో నేను ఎన్నో సార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది ఆయన ఎన్నో సార్లు హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు మీటింగ్స్ పెట్టారు కొంచెం కొంచెం వచ్చి ఈ రోజు మన లో కోసీలో ఇప్పటి వరకు నమోదు చేసుకున్న వారు ఐదు ఐదు వందల డెబ్బై ఏడు అయితే ప్రస్తుతం మంజూరు అయితే రెండు వందల ఎనభై ఐదు రెండో లిస్ట్ అరవై తొమ్మిది ఇంకా రెండు వందల ఇరవై మూడు అవి కూడా మీ వచ్చే విధంగా మనం తప్పకుండా ప్రయత్నం చేస్తుంటాం ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఈ సదుతీర్తి కళ ఈనాడు కాదు మన తెలుగుదేశం ప్రభుత్వం నినాదమే కూడు గుడ్డ నీల అది ఆ రోజు అన్న నందమూరి కార్యక్రమాల్లో గారు మొదలు పెట్టారు ఈ రోజు వరకు ఒత్తిడి కాకుండా దాన్నే ఫాలో అవుతూ వస్తున్నారు ముఖ్యమంత్రి గారు దాన్ని సమర్థవంతంగా ఎక్కడ తప్పిదాలు జరిగినా సరిదిద్దుకుంటూ ప్రతి ఒక్కరికి పేదలకి సొంతింటి కల నిజం చేయాలి అని చెప్పి ఆయన ఆహ్వానిస్తూ కష్టపడతారు ఇందాక చెప్పాను నేను ఈ సొంతింటి కల మనం నెరవేర్చడానికి ఇవ్వడానికి మీకందరికీ తెలుసుంటుంది నేను ఎలక్షన్ అప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ కాలనీలోకి కాలనీలో ఎస్సీ ఎస్ బిసి కాలనీస్ అమ్మ నీకే లేదమ్మా ఓటు ఈ ఇల్లు ఎప్పుడు అంటున్నావు అమ్మా పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు రామారావు గారు అంతకుముందు కట్టించినవి తర్వాత కొన్ని పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టించినాటివి తర్వాత ఇల్లు లేదమ్మా మాకు సరిగా రాలేదు అని చెప్పడమే జరిగింది ఆ ఇల్లే ఇప్పుడు పెచ్చులు పోయి ఉన్నాయి చూపించారు ఇవన్నీ మీరు ఎమ్మెల్యే అయితే మాకు బాగు చేసి ఇవ్వండి అమ్మా అని కూడా అడగడం జరిగింది వాటి కూడా అది త్వరలో మనం ప్రణాళిక బద్దంగా సిద్ధం చేసుకొని హౌసింగ్ ఏ వాళ్ళతో అందరితో మాట్లాడుతూనే ఉన్నాము అవి కూడా తప్పకుండా అది త్వరలో ఎస్సీ ఎస్సీ కాలనీస్ లో బీసీ కాలనీస్ ఉన్న వాళ్ళకి కూడా తొందరలో శాంక్షన్ చెప్పి సమయంలో ఇప్పుడు నేను మీ అందరి తరఫున తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ పాలన తన ప్రజల సంక్షేమం కోలా 85 మందికి తొలి పరితగా పక్కా గోహార లబ్ధిదారుల ఎల్పి చేశాం బక్కాయిల లబ్ధిదారులకు ప్రభుత్వం ద్వారా 2 లక్షల 57 ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం సొంత ఇల్లు ఇంటి సానం లేని తండి ఒక్కరు పిఎంఏవై సభ్యులు తమ పే ఫోన్ చేసుకోవాల్సిందిగా కూడా ప్రెస్ మూలంగా నేను అందరికీ కోవిడ్ కాన్స్టిన్స్ లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను మరి ఇంకోసారి చెప్తున్నాను సొంతలు ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరు పిఎంకేవై సర్వేలో తమ పేర్లు నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తాను ఇంటి స్థలాలు కావాల్సిన కూడా మీరందరూ సమీప సచివాలయంలో మీ పేర్లు నమోదు చేసుకోవాలి అదే కాకుండా సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పుకోవడం కోరుకుంటాను ఇందుకు స్థానిక నాయకులు ప్రతి ఒక్కరు గ్రామ స్థాయి నాయకులు గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ సెక్రటరీ అదే విధంగా మండల స్థాయి నాయకులు కానీ ఎవరైనా ఆ గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా ఎవరైతే ఇల్లు లేవో వాళ్ళు ఈ పిఎం

ఉన్న అవకతవకలు అన్ని ఎవరైతే ల వాళ్ళకి తప్పకుండా ఇల్లు అందే విధంగా మనం ముందుకెళ్తాము హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా సార్లు చెప్పడం జరిగేది అలాగే ఇంటి స్థలాలు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగేది ప్రతి ఒక్కరు కూడా సరిగ్గా చూసి చేయాలి అని చెప్పి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా ఈ ఇల్లు మంజూరైన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ఎవరు కూడా మేడం చాలా ఏమి రెండు వందల ఎనభై ఐదు ఇచ్చారు అని చెప్పి ఎవరు బాధపడదు నేను చెప్పాను అర్హులైన ప్రతి ఒక్కరి సొంత ఇంటి కళ మీది కాదు నాది తప్పకుండా అందరికీ ఇల్లు వచ్చే విధంగా ప్రయత్నం చేసి మీకు తెప్పించిస్తానని చెప్పి మరోసారి మాట్లా ఈ కార్యక్రమానికి చేసిన అధికారి మౌసింగ్ అధికారులకి రాచి పంటల ప్రజలకి అలాగే నాయకుడికి అందరికీ ధన్యవాదాలు